హాయ్ ఫ్రెండ్స్, ఈ bjp అధిష్టానం మహారాష్ట్ర గవర్నర్ radhakrishnan గారిని వైస్ ప్రెసిడెంటల్ క్యాండిడేట్గా ప్రపోజ్ చేశారు. ఈ radhakrishnan గారు అంతకుముందు ఆ, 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 చాలా కాలం క్రితం ఆయన కోయంబత్తూర్ ఎంపీగా పనిచేశారు. తర్వాత గవర్నర్గా చాలా కాలం నుంచి ఆయన పనిచేస్తున్నారు. ఇప్పుడు ఆయన age around sixty seven sixty eight years ఉంటుంది. ఆయన్ను ఈ వైస్ ప్రెసిడెంట్కు bjp వాళ్ళు ప్రపోజ్ చేయటం, ఇది మనకు చాలా కాలం తర్వాత మనకు ఈ తమిళనాడుకు మళ్ళా ఈ అవకాశం వచ్చింది. అంతకుముందు తమిళనాడు నుంచి మనకు రా ఈ ఆర్ వెంకట్రామన్, దాని తర్వాత ఇలా ఈవెన్ సర్వేపల్లి రాధాకృష్ణన్ రెండు వైపులా ఉన్నారు. ఆయన తమిళియన్స్ మావాడు అంటారు, తర్వాత తెలుగు వాళ్ళు మావాళ్ళు అంటారు. అలా ఆ, మనకు సో ఈ- ఇప్పుడు ఎందుకంటే ఎలక్షన్స్ ఏమైతే నెక్స్ట్ ఇయర్ తమిళనాడు ఎలక్షన్స్ ఉన్నాయి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ రాజకీయ కోణం, సాంఘిక సామాజిక కోణం, ఓటు గే ఓటు గెట్టింగ్ కోణం, వీటన్నిటి దృష్ట్యా వేశారు. radhakrishnan గారు నాన్ కాంట్రవర్షియల్ పర్సన్, ఆర్ఎస్ఎస్ మనిషి చాలా కాలం మొదటి నుంచి. ఆయనతో ఎలాంటి విభేదాలు, ఎవరితో లిటిగేషన్స్ లేని వ్యక్తి. So let us wish him good luck. Thank you.